ప్రపంచంలోనే అతిపెద్ద భయంకరమైన పేలుడు పదార్థాన్ని భారత్ కనిపెట్టింది. సో భారత్ తయారు చేసుకుంది, అభివృద్ధి చేసుకుంది అని చెప్పుకోవచ్చు. దాని పేరు ఏంటంటే SEBEX-2, SEBEX2. ఇది దానికి చేసినటువంటి నామకరణం. ఇది ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన పేలుడు పదార్థం. నాగ్పూర్లోని సోలార్ ఇండస్ట్రీకి అనుబంధంగా ఉన్న ఎకనామిక్స్ ఎక్స్ప్లోజివ్స్ లిమిటెడ్ అభివృద్ధి చేసింది. మేక్ ఇన్ ఇండియా కింద దీన్ని అభివృద్ధి చేశారు. ఈ పేలుడు పదార్థాన్ని భారత నౌకాదళానికి చెందినటువంటి డిఫెన్స్ ఎక్స్పోర్ట్ ప్రమోషన్ స్కీమ్ కింద పరీక్షించారు. ఇది ట్రినిట్రోలోట్యూన్ కంటే 2 రెట్లు ప్రమాదకరం అంట. SEBEX-2 భారత పేలుడు సామర్థ్యాన్ని విప్లవాత్మకంగా మార్చగలదని అధికారులు అభిప్రాయపడుతూ ఉన్నారు. బ్రహ్మోస్ క్షిపణి వార్హెడ్లో దీన్ని అమర్చబోతున్నట్లు తెలుస్తోంది. So make in India, Atmanirbhar Bharat తాలూకా ప్రతిఫలాలు ఈ స్థాయిలో ఉంటాయి.